నా పేరు పి గణపతిరావు అండి. నేను రిటైర్డ్ టీచర్ని. నాకు psoriasis అనేటటువంటి వ్యాధి 2005 నుంచి ప్రారంభమైంది. అది ఈ పాదాల దగ్గర నుంచి తల వరకు కూడా ఉన్నదే ఆ వ్యాధి. అయితే దీనికి అలోపతిక్, హోమియోపతి ఇలా కొన్ని రకాలైన మందులు వాడినా కూడా నాకు అంత ఉపయోగంగా లేకపోయింది. నాకు ఈ ఆయుర్వేదంలో Vasavi Ayurveda అడ్రస్ తెలుసుకుని ఆ హాస్పిటల్కి వెళ్తే నాకు ఒక 6 నెలలకే చాలా వరకు తగ్గింది. దాన్ని ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నాను. డాక్టర్ దగ్గరే వాడుతున్నాను. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. దాని గురించి మీకు చెప్పాను కాబట్టి డాక్టర్ గారు తప్పనిసరిగా కలవండి, మీకు మంచి జరుగుద్దని నేను విశ్వసిస్తున్నాను. Thank you. Vasavi Ayurveda.